మొక్కు తీర్చుకోవడానికి ఇప్పుడు నేను kanipakam అయితే వెళ్తున్నాను. ఈ రోడ్ ఏదైతే ఉందో అది జూ పార్క్ రోడ్ అని అంటారు. తిరుపతి వాళ్ళకంతా ఈ జూ పార్క్ రోడ్ అనేది చాలా అంటే చాలా ఇష్టము. ఎందుకనేది తిరుపతి వాళ్ళు ఎవరైనా చూస్తుంటే కామెంట్ అయితే చేయండి.
నీ టేకింగ్ ఎలా ఉంటుందో చూడాలి. త్రీ ఫోర్త్ పెట్టుకో, బ్యాక్గ్రౌండ్ కరెక్ట్గా చూసుకో.
ఓకే సార్. అలాగే sir.
Focus is very important. Okay, ready?
ఆ ఫోకస్ ప్రాబ్లం ఉండదు sir, you carry on sir. Yeah, fantastic. Oh that's great.
Just
నాకు అర్థమైంది ఆయన చెప్పేది ఒక కథని, కానీ ఆయన ఆ వరసిద్ధి వినాయక స్వామి మీదే ఒట్లేస్తున్నాడు. మామ welcome back to iambhagya YouTube channel. మామ నాకు ఈ వీడియో చాలా అంటే చాలా స్పెషల్. ఎందుకంటే మనం ఇన్స్టాగ్రామ్లో టెన్ కే ఫ్యామిలీ అయితే క్రాస్ అయ్యాము. సో మనం టెన్ కే క్రాస్ అయిన సందర్భంగా నేను kanipakam వస్తామని చెప్పి అయితే మొక్కున్నాను. ఆ మొక్కు తీర్చుకోవడానికి ఇప్పుడు నేను kanipakam అయితే వెళ్తున్నాను. మామ ఇంకా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. చెప్పడం మర్చిపోయాను మామ, నేను మర్చిపోయినట్లు మీరు మర్చిపోకండి. బెల్ ఐకాన్ని కంపల్సరీ అయితే కొట్టండి. యూట్యూబ్ అయితే మెయిల్ చేస్తుంది మనకి, మన సబ్స్క్రైబర్స్ బెల్ ఐకాన్ కొట్టట్లేదని. మామ నేను తిరుపతి నుంచి అయితే బయలుదేరుతున్నాను కాణిపాకానికి. మనం ఇప్పుడు ఎగ్జాక్ట్ గా అలిపిరి దగ్గర అయితే ఉన్నాము. ఈ రోడ్ ఏదైతే ఉందో అది జూ పార్క్ రోడ్ అని అంటారు. తిరుపతి వాళ్ళకంతా ఈ జూ పార్క్ రోడ్ అనేది చాలా అంటే చాలా ఇష్టము. ఎందుకనేది తిరుపతి వాళ్ళు ఎవరైనా చూస్తుంటే కామెంట్ అయితే చేయండి, ఎందుకంత స్పెషల్ ఈ రోడ్డు. మామ ఇప్పుడు మీరు చూస్తున్నది దేవలోక్ అనే ప్లేస్. ఇది తిరుపతిలోనే అతిపెద్ద ఎగ్జిబిషన్ లాగా కడుతున్నారని చెప్పి విన్నాను. ఇప్పుడు రీసెంట్ గవర్నమెంట్ మారాక రిటర్న్ అయితే తీసుకునేసారంట. ఇదైతే మన Tirupati S V zoo park. Zoo park కూడా వ్లాగ్ కావాలంటే కామెంట్ చేయండి, లైక్ చేయండి వీడియోని అయితే. నేను ఖచ్చితంగా వ్లాగ్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. ఇంకా ఈ వీడియోకి ఫైవ్ హండ్రెడ్ లైక్స్ చేశారంటే నేను మా అక్క వాళ్ళ పిల్లల్ని తీసుకుని వచ్చి జూ పార్క్ వీడియో అయితే చేస్తాను. వేరే లెవెల్ ఫన్ అండ్ కామెడీతో అయితే చేస్తాను. మామ నేను కాణిపాకానికి హైవేలో అయితే ఎక్కలేదు, పక్కన ఉన్నటువంటి విలేజ్ ద్వారా వెళ్దామని చెప్పి నిర్ణయించుకున్నాను. నేను ఎప్పుడు ఇంతవరకు ఈ రోడ్లో అయితే రాలేదు, ఇదే మొదటిసారి వెళ్తున్నా. ఇది కొండల మధ్య నుంచి పోతుందని చెప్పి అనుకుని నేనైతే వెళ్తున్నాను. చూద్దాం మామ ఏం జరుగుతుందో, ఈ రోడ్డు ఎలా వెళ్తుందో. మామ ఏంటంటే అర్ధ గంటగా తిరుగుతూనే ఉన్నాను, కానీ హైవే అయితే ఎక్కట్లేదు ఈ రోడ్డు. నాకైతే ఇప్పుడిప్పుడే భయం వేస్తా ఉంది, ఈ రోడ్డు హైవే ఎక్కుతుందా లేకపోతే ఇక్కడిక్కడే తిరుగుతూనే ఉంటుందా సాయంత్రం వరకు అని చెప్పి. మామ ఇక్కడిక్కడే తిరిగిన లొకేషన్ మాత్రం చాలా బాగుంది ఇక్కడ చూడడానికి. ఈ కొండ మధ్యలో నుంచి అయితే వెళ్తుంది రోడ్డు, చాలా బాగుంది. ఇలాంటప్పుడే మనలోని ప్రతిభ అయితే మనం బయట పెట్టాలి. నేను ఈ లొకేషన్ మిస్ అవ్వకూడదని చెప్పి ఫొటోస్ కి స్టిల్స్ అయితే ఇచ్చాను. మామ ఈ ఫొటోస్ ని స్టిల్స్ ని చూడాలనుకుంటే మన ఇన్స్టాగ్రామ్ లో కూడా ఫాలో చేసి సపోర్ట్ అయితే చేయండి. ఇకపైన మాక్సిమం షార్ట్ వీడియోస్ అన్ని ఇన్స్టాగ్రామ్ లోనే, లెంత్ వీడియోస్ మన యూట్యూబ్ లో అయితే పెడతాను.
అరే రాంబాబు, లొకేల్స్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉన్నాయి. చిన్న ఫోటో సెషన్ చేద్దాం.
చేద్దాం, బాగా చేద్దాం. చేసి ఏదో కరెక్ట్ చేద్దాం.
యా కమా.
డ్రెస్ కూడా బాగుంది.
మరి నీ టేకింగ్ ఎలా ఉంటుందో చూడాలి. త్రీ ఫోర్త్ పెట్టుకో, బ్యాక్గ్రౌండ్ కరెక్ట్గా చూసుకో.
ఓకే సార్. అలాగే sir.
Focus is very important. Okay, ready?
ఆ ఫోకస్ ప్రాబ్లం ఉండదు sir, you carry on sir. Yeah, fantastic. Oh that's great.
Just minute.
I want that. Yeah yeah, excellent body language. Yeah.
మామ మన ఫోటోషూట్ అయ్యాక మొత్తానికి నాకైతే హైవే రోడ్ అయితే కనిపించింది. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది నాకు. రోజంతా ఇక్కడే తిరుగుతూ ఉండిపోతానేమో అని భయం వేసింది. మామ ఇంతసేపు మనం తిరిగిన లొకేషన్ వచ్చేసరికి చంద్రగిరి దగ్గరలోనే తిరిగాము. ఇంకా మనం పోవాల్సింది చాలా దూరమే ఉండదు.
దోవ మధ్యలో అన్న దగ్గర ఒక మసాలా సోడా అయితే తాగేసి మళ్ళీ మన ప్రయాణాన్ని అయితే మొదలు పెట్టేశాను. మామ మొత్తానికి kanipakam అయితే చేరుకున్నాను. మామ నేనేం పెద్ద క్రియేటర్ అయితే కాను, ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నాను వ్లాగింగ్ ఎలా చేయాలో. ఏవైనా తప్పులు కనిపిస్తే ఖచ్చితంగా కామెంట్ చేసి నాకు చెప్పండి, నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా సరి చేసుకుంటాను. మామ నేను కాణిపాకానికి వినాయక చవితికి ముందే వెళ్ళాను. ఈ సమయంలో ఇక్కడ శ్రీ కాణిపాక వరసిద్ధి వినాయక బ్రహ్మోత్సవాలు అయితే జరగబోతున్నాయి. మామ ఇప్పుడు మీరు చూస్తున్నదే బస్ స్టాండ్. ఇక్కడ మన బైక్ పెట్టి మనమైతే ఇక్కడ నుంచి దర్శనానికి వెళ్ళాలి. మామ ఇక్కడికి రాగానే ఒక అన్న అయితే నన్ను కలిశాడు. మామ ఈ అన్న నాకేం చెప్తున్నాడంటే, నార్మల్ గా దర్శనానికి నూట యాభై రూపాయలు, నువ్వు నీ ఫ్రెండ్ ఉన్నారు కాబట్టి ఇద్దరికి కలిపి మూడు వందల రూపాయలు, అదే మూడు వందల రూపాయలు నాకు ఇచ్చారంటే మీ ఇద్దరికి కలిసి విఐపి దర్శనం అయితే కల్పిస్తానన్నాడు. మామ నాకు తెలుసు kanipakam అనేది కొత్త ప్లేస్, నాకు ఇక్కడ ఎవరు తెలియదు, ముక్కు మొహం తెలియని వాళ్ళని అంత ఈజీగా నమ్మలేము. ఈయనేమంటున్నాడంటే మీరు దర్శనానికి లోపలికి వెళ్ళేటప్పుడే నా దగ్గర డబ్బులు ఇచ్చేసి వెళ్ళండి అని అంటున్నాడు. అది కూడా చూద్దామని చెప్పి నేనైతే ఆయన వెనకాలే వెళ్ళాను. గుడికి ఎదురుగానే మనకి ఇక్కడ చెప్పులు పెట్టుకోవడానికి రూమ్ అయితే ఉంటుంది, అక్కడ చెప్పులు అయితే పెట్టేశాము. నేనైతే ఆ అన్న వెనకాలైతే వెళ్ళాను. అలా కొద్ది దూరం వెళ్ళగానే ఇక్కడ కొంతమంది అయితే వెయిట్ చేస్తున్నారు. వాళ్ళతో పాటు మమ్మల్ని కూడా నిలబడుకోమన్నాడు. నేను నా ఫ్రెండ్ ఆడ నిలబడుకుంటే అక్కడ పోలీస్ ఆయన్ని పిలిచి వీళ్ళు కూడా మన వాళ్ళే అని చెప్పారు. నా దగ్గర చేంజ్ లేకపోతే ఐదు వందలు అయితే అన్న దగ్గర ఇచ్చాను. నాకైతే ఇప్పుడు దర్శనం అయిపోయింది. నేను దర్శనం చేసుకుని గుడి బయట నుంచి వస్తున్నాను. మామ నిజంగా దర్శనం అయితే చాలా అంటే చాలా బాగా జరిగింది, చాలా హ్యాపీగా ఉంది నాకు. నేనేమనుకున్నానంటే ఐదు వందల రూపాయలు ఇచ్చాను కదా, రెండు వందల రూపాయలు కూడా అన్ననే పెట్టుకోమని చెప్దాం అనుకున్నాను. కానీ అదంతా రివర్స్ అయిపోయింది. ఆ అన్న నా దగ్గరకు వచ్చి నేనే నా ఐదు వందలు ఆఫీసర్లకైతే ఇచ్చాను, మీరు ఇప్పుడు ఐదు వందలు ఇచ్చారంటే నేను తీసుకుని వెళ్ళిపోతాను, నాకు కూడా ఏమొద్దు అని కొత్త కథ అయితే చెప్తున్నాడు. మామ నాకు అర్థమైంది ఆయన చెప్పేది ఒక కథని, కానీ ఆయన ఆ వరసిద్ధి వినాయక స్వామి మీదే ఒట్లేస్తున్నాడు, నేను సత్యంగా నిజమే చెప్తున్నానని చెప్పి. సరిపోతే పోనీ, నాకైతే దర్శనం అయితే చాలా బాగా జరిగింది కదా అనే ఒక సంతోషంతో నేనైతే ఆయనకి ఐదు వందలు అయితే ఇచ్చేసాను. మామ నేనైతే ఈ వీడియోలో ఆయన ఫేస్ అయితే చూపించట్లేదు. ఆయన నా దగ్గర తీసుకుంది ఐదు వందలే, దానివల్ల ఆయనకి రేపు ఏమైనా ప్రాబ్లం అవ్వకూడదని చెప్పి ఉద్దేశంతో వీడియోలో ఫేస్ అయితే చూపించట్లేదు. మామ మీరు ఎప్పుడైనా kanipakam వెళ్తే కొద్దిగా జాగ్రత్తగా అయితే ఉండండి, మీరు ఎప్పుడు ఇలాంటి వాళ్ళ దగ్గర అయితే మోసపోకండి. మామ ఇంతకీ శ్రీ వరసిద్ధి వినాయక స్వామిని ఏం కోరుకున్నానో చెప్పలేదు కదా. మన ఇన్స్టాగ్రామ్ లో మన ఫాలోవర్స్, మన యూట్యూబ్ లో మన సబ్స్క్రైబర్స్ ప్రతి ఒక్కరూ బాగుండాలి, వాళ్ళలో నేను కూడా ఒకటిలా బతకాలని చెప్పి ఆ వరసిద్ధి వినాయక స్వామిని అయితే కోరుకున్నాను. మామ మీరు ఇంకా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. లవ్ you మామ.